హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు నేనైతే oligalu అనేటివి చేస్తున్నానండి, పూర్ణంతో oligalu. మీరు కూడా నచ్చినట్లయితే నా పద్ధతిలో చేసుకొని చాలా బాగుంటాయి. ఇప్పుడు నేనైతే ముందుగా ఒక కప్పు శనగబేళ్ళు అనేటివి నానబెట్టినానండి. ఇవి ఒక గంట నానితే చాలు. ఇప్పుడైతే నేను కుక్కర్లో అయితే వేసుకున్నానండి. ఇప్పుడు వీటిలో తగినన్ని నీళ్ళన్నీ పోసుకొని మనము కుక్కర్లో 3 విజిల్స్ వస్తే చాలు. మరీ ఎక్కువ మెత్తగా ఉడికితే బాగుండదు, కొంచెం మెత్తగా, మరి అంత మెత్తగా అవసరం లేదు, కొంచెం లైట్గా ఉడికితే చాలు. అందుకు మనము ఒక 3 కానీ 2 విజిల్స్ వచ్చే చాలు. ఇప్పుడు మనం నానబెట్టినాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు, ఒక 2 విజిల్స్ వచ్చినా చాలు. మరి ఇంకా ఉడకలేదంటే ఒక విజిల్ అయినా రానియచ్చు మూత పెట్టేసుకొని మళ్ళీ. ఇప్పుడైతే వీటికి మనము పిండి అయితే కలుపుకుందాము. ఎలా కలుపుకుందామో చూద్దాము. నేనైతే ఒక కప్పు మైదా అయితే తీసుకున్నానండి. మాకు అప్పసం మైదా అంటే బాగుండవని నేను కొంచెం తెల్ల గోధుమ పిండి అనేది యాడ్ చేసినానండి. అందులో 2 కప్పులు గోధుమ పిండి అయితే వేసుకున్నానండి. అందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నానండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండిని అనేది మనము ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే అంత బాగా వస్తాయి. ఇప్పుడు చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా మెత్తగా కలుపుకోవాలండి పిండి అనేది. చూడండి ఎలా కలుపుకుంటానో చూడండి. అలాగా మెత్తగా సాఫ్ట్గా కలుపుకున్నాం కదండి. ఇప్పుడైతే ఇవి విజిల్స్ వచ్చాయి, విజిల్స్ అయితే వచ్చినాయండి. 2 విజిల్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడు చూడండి పిండి ఎలా ఉందో, ఎంత సాఫ్ట్గా ఉందో. దీనిలో కొంచెం నెయ్యి అయినా వేసుకోవచ్చు, నూనె అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే కొద్దిగా వేసి కలిపి పెట్టుకున్నానండి. అలాగా మెత్తగా ఇట్లా కలిపి పెట్టుకున్న తర్వాత మనము వీటికి మూత అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడు చూడండి, నెయ్యి వేసినానండి. నెయ్యి వేసి మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. అలాగా చూడండి నేను ఎలా కలుపుతున్నాను. ఇట్లా మనకు ఎంత బాగా మెత్తగా సాఫ్ట్గా ఉంటుందో పిండి మనకు కాల్చేటప్పుడు కూడా అంత బాగా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు చూడండి, అలాగా వీటికి పైన మూత పెట్టేసుకుందాము. పిండి కొంచెం అనేది మూత పెట్టేస్తుంటే బాగా మెత్తగా ఉంటుంది. బయటికి మూత లేకుంటే మళ్ళీ గట్టి పడిపోతుంది. అందుకని మూత పెట్టేసుకుంటే చాలా బాగుంటాయి పిండి అనేది. ఇప్పుడైతే వీటికి ఆవిరి పోయి చూద్దామండి. చూడండి ఎలా మూత ఆవిరిపోయింది కదా. మూత తీసేసుకొని ఒక జల్లెట్లు అనేది వడపోసుకుందామండి. ఇవి నీళ్ళు లేకుండా. ఇదిగో చూడండి, ఆ మాత్రం ఉడికింది కదా. చూడండి, ఆ మాత్రం ఉడికితే చాలు. పలుకు కొంచెం పలుకు పలుకుగా, మరీ మెత్తగా ఉడికితే బాగుండదు. ఇప్పుడు ఇవైతే నేను బొక్కల గిన్నె అనేది వడపోసుకున్నానండి. ఇలాగ వడపోసుకున్నాక మనమైతే వీటిలో నీళ్ళు ఉండేటన్ని బయటకు వచ్చి చాలా బాగా వస్తాయి. నీళ్ళన్నీ లేకుండా వీటిలో ఇప్పుడైతే బెల్లం అయితే చిన్న చిన్నగా ముక్కలు చేసుకుంటున్నానండి. రోట్లో చిన్న రోల్లో అయితే ముక్కలు అనేది చేసుకుంటున్నాను. చూడండి ఎలాగో ముక్కలు ముక్కలుగా చేసుకుంటున్నాను. అలాగా అవన్నీ ఒక రెండు బెల్లం రెండు ఉంటే ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నానండి. ఇప్పుడు నేను అలాగా బెల్లం అనేది ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఇవి ఇప్పుడు అయితే మిక్సీకి అయితే ఆడిస్తున్నాను. ఇప్పుడు చూడండి ఎలా ఆడిస్తున్నాను. ఇదో అలాగా ఒక కప్పు బెల్లము శనగపిండి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకుందామండి. ఇప్పుడు నెయ్యి వేసుకున్నాం కదా, నెయ్యి కరిగినాక బెల్లం అయితే వేసుకుందాము. బెల్లం వేసుకున్నాక బెల్లం అనేది బాగా కరగాలండి. నెయ్యి అయినా వేసుకోవచ్చు, మనము నూనె అయినా వేసుకోవచ్చు. ఇప్పుడైతే చూడండి బెల్లం అనేది బాగా కరిగిస్తున్నాం కదా, అలాగా బాగా కరగనివ్వాలి బెల్లము. ఇప్పుడు బాగా కరిగిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా శనగబ్యాళ్ళ పిండి, అలాగా బెల్లంలో బాగా కలుపుకోవాలా. ఇప్పుడు చూడండి అలాగా బాగా కలుపుకోవాలా. అట్లా మనకు బాగా కలుపుకుంటే బాగా పిండి అనేది గట్టి పడుతుంది, మనకు ముద్ద కుడక బాగా వస్తుంది పెట్టుకోవడానికి గుడక. అలాగా వీటిలో కాస్త యాలకుల పొడి, కొబ్బరి పొడి ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు, మీరు ఉంటే వేసుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి అలాగా మనము ఎంత బాగుందో చూడండి. అలా కలిపి పెట్టుకొని మనము ఇట్లాగా ఉంటే చాలు మనకు, ఆ మాత్రం ఉంటే చాలు మనకు. ఇప్పుడైతే వాటిలో కాస్త నెయ్యి అయితే వేసుకుందామండి. చూడండి నెయ్యి వేసుకున్నాం కదా, నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకోవాలా. ఇప్పుడైతే చూడండి నేను చేతి అయితే అంటున్నాను. ఇలాగా చేతితో అనుకొని ఇప్పుడు మనం చేతి తీసుకుని అయినా అనుకోవచ్చు. ఇట్లా రౌండ్గా అనుకొని ఇప్పుడు పూర్ణం తీసుకొని మనము బాగా పూర్ణం అయితే పెట్టుకోవాలి. అట్లా గోధుమ పిండిలో ఇట్లా చేతికి రౌండ్గా అనుకున్నాం కదా, చూడండి ఆ మాత్రం అట్లా రౌండ్గా అనుకుంటే చాలు. ఇప్పుడు చూడండి అలాగా చూడండి అట్లాగా అనుకుంటే చాలు మనము. ఇప్పుడు పూర్ణం అనేది బయటికి రాకుండా ఇట్లా హోల్డ్ చేసి బాగా పెట్టుకోవాలి. అట్లా అనుకున్నాం కదా, ఇప్పుడు రౌండ్గా అనుకొని పెట్టెతో ఒత్తుకుందామండి. ఇలాగా పెట్టెతో అయినా ఒత్తుకోవచ్చు, చేత్తోనైనా అనుకోవచ్చు అండి. ఇప్పుడు చూడండి అలాగా రౌండ్గా అనుకొని పేపర్ మీద పెట్టేసి ఇట్లా పెట్టెతో ఒత్తేసుకుందామండి.
ఇదిగో చూడండి, ఇలాగా పెట్టెతో అయితే ఒత్తినాం కదా, అలాగా ఎక్కువ గట్టిగా ఒత్తినాం కాబట్టి కొంచెం బయటకు వచ్చిందండి. పూర్ణం అనేది గట్టిగా ఒత్తకూడదు. అలాగా మనము కాల్చుకోవాలి. ఇట్లా చపాతి పెంకు మీద కాస్త నెయ్యి వేసుకొని ఇలా కాల్చుకోవాలండి. చూడండి, నెయ్యి అయితే వేసుకుంటున్నాను. అలాగా సాఫ్ట్గా లైట్గా ఎక్కువ కాల్చకుండా మనము లైట్గా కొద్దిగా కాల్చుకుంటే సరిపోతుంది. ఆ మాత్రం ఉడక ఉంటే ఆ మాత్రం కాల్చుకుంటే సరిపోతుంది. ఇదిగో చూడండి, రౌండ్గా ఎలా వచ్చినాయో, చాలా సాఫ్ట్గా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి, చాలా బాగుంటాయి గుడక. ఇదిగో చూడండి, నేనైతే ఎలా చేసినాను అన్నీ. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి చెప్పండి నా కామెంట్లో, చాలా బాగుంటాయి ఇట్లాగా. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్.